IVF treatment వలన వెయిట్ పెరుగుతుందా? Another common query. So IVF ట్రీట్మెంట్లో యాక్చువల్గా చెప్పాలి అంటే మనకి వెయిట్ గెయిన్ అనేది ఉండదు. కానీ కొన్ని టెంపరరీ రీజన్స్ వలన మనకి ఆ టైంలో వెయిట్ పెరిగినట్లు అనిపించవచ్చు. మనం ఇస్తున్న హార్మోన్స్తో ఒక్కొక్కసారి వాటర్ రిటెన్షన్ ఉండి, బ్లోటింగ్ ఉండి, దానివల్ల కొంచెం బరువు పెరిగినట్లు అనిపించడము చాలా కామన్గా చూస్తాం. ఇది కాకుండా IVF టైంలో మనకి స్ట్రెస్ వలన ఒక్కొక్కసారి నార్మల్ కన్నా ఎక్కువగా తినడం, కొందరు స్ట్రెస్ టైంలో ఎక్కువ స్వీట్స్ ఇలాంటివి తినడం కూడా చూస్తాం. దీంతో కూడా టెంపరరీ వెయిట్ గెయిన్ కావచ్చు. అదే కాకుండా IVF టైంలో చాలామంది వాళ్ళు రెగ్యులర్ ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ మేము అడ్వైస్ చెయ్యకున్నా వాళ్ళే అది చాలా డెలికేట్ ట్రీట్మెంట్ అని స్టాప్ చేయడం కూడా చూస్తుంటాం. దీనివలన కూడా బరువు అనేది టెంపరరీగా పెరగచ్చు. కాబట్టి మన హ్యాబిట్స్ వలన ఆ టెంపరరీ వాటర్ రిటెన్షన్ వల్లనే వెయిట్ పెరిగినట్లు అనిపిస్తుంది, కానీ యాక్చువల్గా IVF treatment వలన మనకి వెయిట్ పెరగడం అనేది ఉండదు.